హలో ఫ్రెండ్స్, మనం ఆదివాసీ కొత్తల పండగ గురించి మనం ఊర్లో పెద్ద మనిషిని తుర్రం పంతులు గారిని అడిగి తెలుసుకుందాం.
కొత్త ఇతుకు బాత ఇతుకు బాత తిందుకుంట మంచి కొత్త ఇత్త కలిగితే బేవన కూరగాయ కానీ బేవన తిందటం తిందటం కొత్త పొట్ట కానీ బే వతకన అసికి తిందటం. అందుకే కొత్త ఇత్తద బాధ ఇంకెత్తుకు పేనుకి ఇంకింజరు ఏలుపు ఇంకింజరు ఇస్తాడు. దాని గురించి ఛానల్ పేనుకి మళ్ళీ పేనుకి గొంతెత్తుకి ఎత్తుకు మన ముఖ తాతలు దాదులు ఊరికి ఊరికి పెద్ద పెద్ద ఊరికి ఊరికి అయ్యేసి ఊరికి చుట్టూ సార చుక్క తొసటం, కొద్దిని ముట్టించటం, అట్టం రేతటం, తినటం అంతే. అది పాత్ర మనకు ఇతర పాత్ర అది. అదే అగ్గే పెనుకు నాకు అది పెనుకు నాకు మళ్ళీ వీటిని తెచ్చి మార్కి తెచ్చి పుల్లకర్ర మరి కొన్ని తీసి మళ్ళీ కొన్ని తీసి లోన్ పేసి అయితే పూజ తింగి లోన్ తెచ్చి లోన్ వెన్న గుమ్మతాక తొత్తావాలి అంతే.
దాంతో కొత్త ఆశ.
కొత్త ఆశ దిగుతా. ఇక లోను ఆందోళనకి ఇవ్వాలి కదా మరి వెనకాడ పెద్దానికి అందుకే వారికి చుట్టూ చారు చారు తెస్తాడు, కొరిదిని ముట్టిస్తాడు. వెనకాడ దా తాతలోరి నాయిలోరిని తలిస్తాడు. నిన్న రా ఇల్లు రా ఇంకా మీకు వేస్తున్నాం ఏం చేయాలి ఏదో.
SUBSCRIBE చేయండి. ఆదివాసి SUBSCRIBE చేయండి.